హాయ్ అందరికీ, నేను మీ సుభాష్ని. ఈరోజు రెసిపీ వచ్చేసి పాస్తా తయారీ విధానం. ఎంతో ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను. ముందుగా నేను 3 టమాటోలను తీసుకొని వీటిని వాటర్లో వేసుకొని బాగా బాయిల్ చేసుకుంటున్నాను. ఇవి బాగా బాయిల్ అయ్యాక తొక్కు తీసేసుకొని ఇది మొత్తం మిక్సర్లో వేసుకొని మిక్సీ పట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక దబర పెట్టుకుని వాటర్ వేసుకుని దాంట్లో కల్లుప్పు వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను ఒక కప్పు పాస్తా వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఉంచుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల మొత్తం అనేది వాటర్ పడుతుంది. ఇప్పుడు నేను దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసి పెట్టి ఉంచుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసిన తర్వాత మనకి పాస్తా అనేది బాగా బాయిల్ అవుతుంది. ఇలా బాయిల్ అయ్యే ప్రాసెస్ వచ్చేసి 15 నిమిషాల పాటు పాస్తా అనేది బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. 15 నిమిషాలు అయిపోయింది నాకైతే. ఇప్పుడు నేను మొత్తం చూస్తున్నాను, బాగా బాయిల్ అయిపోయింది. ఇది మొత్తం నేను ఒక చిల్లులు గరిటెని తీసుకొని మొత్తం నేను ఇలా ఫిల్టర్ చేసుకుంటున్నాను. మొత్తం ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 మినిట్స్ పాటు అలాగే వదిలేయాలి. అప్పుడు ఆ వాటర్ అనేది కిందకి బాగా వదిలేసుకుంటుంది. మనకి పాస్తా అనేది బాగా పైన ఉండిపోతుంది. సో ఇప్పుడు పాస్తాని నేను పక్కన ఉంచేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, గార్లిక్, గ్రీన్ చిల్లీ అనేవి బాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం నేను ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ మొత్తం తెల్లబాయ మొత్తం వేసేసుకున్నాను. ఇవి మొత్తం ఫ్రై అయ్యేలాగా వేయించుకుంటున్నాను. మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక table spoon ginger garlic paste కూడా వేసుకుంటున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే విధంగా ఇలా వేయించుకుంటున్నాను. ఇది వేయించుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న టమాటోల ప్యూరీ అంతా దీంట్లో వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఇలాగే బాయిల్ అవనిద్దాము. బాయిల్ అయిపోయిన తర్వాత చిటికెడు పసుపు, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్. మనం ముందుగా బాయిల్ అయ్యేటప్పుడు సాల్ట్ వేసుకున్నాము, తక్కువ వేసుకోండి. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్, అదేవిధంగా కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్ మొత్తం వేసుకుని మిక్స్ చేసి ఉంచుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల మొత్తం అనేది బాగా టమాటో ప్యూరీకి పడుతుంది. ఇలా బాగా ఒక 2 మినిట్స్ ఉడికిపోయిన తర్వాత ఆయిల్ అనేది తేలుతుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న పాస్తాని దీంట్లో మొత్తం వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నేను మొత్తం కలిసే విధంగా మిక్స్ చేశాను. ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేస్తున్నాను. మనకైతే ఇప్పుడు పాస్తా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఆనియన్తో కలిపి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ పాస్తా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.